Dhanussu Rasi వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలోకి మారారు. కొన్ని కొన్ని పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవి పునఃప్రారంభమవుతాయి. వ్యాపారం చక్కగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. ఒక ప్రాజెక్టు చేయాలని నిర్ణయించుకుంటారు. అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. అయితే ఈ రాశి వారికి ఒక రూపాయి సంపాదిస్తే పది రూపాయలు సంపాదిస్తున్నారు అనే ఈర్ష్యాభావాలు ఇటు బంధువుల్లో కావచ్చు, ఇటు స్నేహితుల్లో కావచ్చు ఉండే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా వాటికి విలువ తెలియదు. మీ కష్టం తగిన ప్రతిఫలం మీకు లభించినా అది ఏదో దైవాధీనంగా వచ్చింది, మీరేమి కష్టపడలేదు అనే భావన ఏర్పడుతుంది. అయితే ఇవన్నీ మీరు పక్కన పెట్టి స్వయం కృషితో మీరు ముందుకు వెళ్ళండి, చక్కగా రాణించగలుగుతారు. రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఒక భూమిని కొనుగోలు చేస్తారు. కన్స్ట్రక్షన్లోకి అడుగు పెడదాం అనుకునే వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. అలాగే వాహన యోగం, సువర్ణ యోగం ఉంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇటు భూమి మీద కానీ బంగారం మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. స్టాక్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మట్టుకే. కొంతమందికి స్టాక్ మార్కెట్ కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. అయితే వీరు స్టాక్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ యానం చేయగలుగుతారు. విదేశాల్లో ఉన్నవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ప్రేమ వివాహ విషయాలలో కొంత దూరంగా ఉండడం, ఏదైనా ఉంటే తల్లిదండ్రులతో డిస్కస్ చేసి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. అలాగే దైవ కార్యక్రమాల్ని చక్కగా నిర్వర్తిస్తారు. దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. భాగ్యంలో కేతు సంచారం, తృతీయంలో రాహు సంచారం వల్ల అఖండమైన ఖ్యాతిని, జ్ఞానాన్ని సంపాదించగలుగుతారు. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. మీకు బిజినెస్ చేయడం చేత కాదు, ఉద్యోగం చేయడం సరిగా రాదు అని ఎవరైతే ఉంటారో వాటిని పక్కన పెట్టి మీ స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశివారు ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు అమ్మవారికి ఆరవరి కుంకుమతో పూజ చేయండి. అలాగే నాగసింధూరాన్ని ధరించండి. నరదృష్టి ఏమైనా ఉంటే కొంతవరకు తగ్గుతుంది.